రైతు భరోసా సూపర్ హిట్, పెన్షన్ కానుక సూపర్ హిట్, వాహన మిత్ర సూపర్ హిట్.
లేదు, చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే, మరి ఈ రోజు ఎక్కడ 2014 నుంచి 2019 వరకు ఎంతమంది ఉద్యోగులు ఇస్తారని చెబుతున్నారు? అయ్యన్న పాత్రుడిని ఒకరికన్నా ఇచ్చారని అడుగుతున్నాను. ఇవ్వకపోతే 2000 రూపాయలు నిరుద్యోగం ఇస్తున్నారు, ఎంతమందికి ఇచ్చారు? అంటే ఈ విధంగా నిరుద్యోగుల్ని మరి మోసం చేసిన సంగతి. మరి ఈ విధంగా ఈ రోజు 2014 నుంచి 2019 వరకు కూడా నువ్వు చేసిన తర్వాత ఎంతమందికి నిరుద్యోగులు ఆదుకున్నావు, నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరూ తెలుసు. అందుకనే 2019 ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారన్న సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మీ అందరికీ చూస్తున్నాం, ఈ మధ్య చూస్తున్నాం, మరి అయ్యన్న పాత్రుడు పెద్ద కూడా మరుగుజ్జు పాత్రుడు చాలా ఎక్కువగా మాట్లాడతాడు. ఒకటే మనం కూడా చెప్పాం మీ అందరూ కూడా, బాబు మీ అందరూ కూడా ఈ మరుగుజ్జు అయ్యన్న పాత్రుడు స్పీచ్లకి మరి అట్రాక్ట్ అయిపోయి బాబు ఈ పెద్ద వీరుడు సూర్యుడు అని చెప్పాడు. వెనకాల తిరిగితే మాత్రం మీ అందరూ కూడా మోసపోతారు. ఎందుకంటే మొన్నే చూసాం, మరి అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే మరి మొన్న కూడా చెప్పడం జరిగింది, ఒక స్క్వాడ్, ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మరి అక్కడ కారుకే పరిస్థితి. అంటే ఇలాంటి నమ్ముకుంటే, ఈ మరుగుజ్జుని నమ్ముకుంటే మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగనన్న వస్తారు ముఖ్యమంత్రిగా, ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు ఆశీర్వాదం ఉంటాం. ఈడు ఎలాగా మరి మా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజ్జోడు మళ్ళీ ఇక్కడ మన అమలాపురం ఏదది అలిపూడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడికి పోయే పరిస్థితి. ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టేట ముంచేస్తాడు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం. ఆయన చూసి మీరు విరవీయకపోతే మాత్రం మనందరం కూడా కలిసి ఉండే పరిస్థితి. అందుకనే ఇక్కడున్న ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుతాను, ఈ మరుగుజ్జోని నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడతాడు, 67 సంవత్సరాలు వస్తాయి, ఇదే చివరి అవకాశం. మళ్ళీ మొన్న కూడా చెప్పాను, 2014లో ఇదే అన్నాడు, మరి నిజంగా అవకాశం ఇచ్చారు. మళ్ళీ 2019లో అన్నారు, ప్రజలందరూ కూడా 2014లో చివరి అవకాశం ఉన్నాడు, మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు. మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా ఇదే అంటాడు. ఒకటే మీ ద్వారా అడుగుతున్నాను, ఈ అవినీతి అయ్యన్న పాత్రుడు 67 సంవత్సరాలు వస్తే నాకు ఎందుకు అంటాడు కదా. మరి నీ పదవి వచ్చిన తర్వాత పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తాను? నువ్వేం చేస్తావు అంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కాబట్టి చెప్తావు. ఆ మరుగుజ్జోడు నరరూప రాక్షసుడిగా పాలన ఉంటుంది. అందుకనే ఇక్కడ మున్సిపాలిటీ ప్రజలు కనుక నియోజక ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నర్సీపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా, టీచర్స్ కానీ లాయర్లు కానీ డాక్టర్లు అందరూ ఆలోచించండి. అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు నరరూప రాక్షసుడు, ఆడి తాలూకు బిహేవియర్ చూడండి. రేపు పొరపాటున అయ్యన్న పాత్రుడు గెలిస్తే అయ్యన్న పాత్రుడు పనిచేయడు, వాళ్ళ మరుగుజ్జోడే మరి నరరూప రాక్షసుల పాలిస్తారు. కనుక దయచేసి మీ అందరూ కూడా ఆలోచించేసి రేపు రాబోయే రోజుల్లో మరి జగనన్న ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలతో 30,000 పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం.